That is Prateek of Ghana. చూసారా ఏంటి ఎక్కడిది? అయోధ్య నగరము, లతా మంగేష్కర్ చౌక్.
లతా మంగేష్కర్ చౌకీ.
లతా మంగేష్కర్ చౌక్. ఇక్కడ అంత పెద్ద వీణ పెట్టారు. ఆ వెనకాల చూడండి, ఫోటో తీయమ్మా. ఫోటోలు తీసే పనిలో పని ఎంత బాగున్నాడు సూర్యుడు, దినకరుడు. అయోధ్య మళ్ళీ పునర్వైభవం. అయోధ్య మళ్ళీ పునర్వైభవాన్ని పొందుతూ ఉంది. ఇంకా పూర్తి కావాల్సిన పనులు చాలా ఉన్నాయి. అంతా ఒకప్పుడు ఇక్కడ గుండారాజు, మొన్న మనం వెళ్ళింది ప్రయాగరాజు, ఇప్పుడు పరిపాలన చేసేది యోగిరాజ్, because Ramaraj. కాబట్టి మనమందరం కూడా ఆ రాముడి కాలంలో ప్రజలంతా ఎలా సుఖంగా ఆనందంగా జీవించారో అలాంటి జీవితాన్ని కోరుకునే వాళ్ళమైతే మనం అందరం కూడా రేపు ఎలక్షను ఓటింగ్ వచ్చిన రోజున ఎవరైతే దేవాలయ నిర్మాణాన్ని చేస్తారో అటువంటి వారికే ఓటు వేయండి. ఎవరైతే రాముడి పట్ల భక్తి కలిగి ఉంటారో వారికే ఓటు వేయండి. ఎవరైతే గుళ్ళో డబ్బులు ఎత్తుకెళ్ళరో వాళ్ళకే ఓట్లు వేయండి. ఎవరైతే మన దేవాలయ భూములు అందరికీ పంచిపెట్టరో వాళ్ళకే ఓటేయండి. ఎవరైతే మన ధర్మనాశకులకి మన గుళ్ళో డబ్బులు పట్టుకెళ్ళి జీతాలుగా ఇవ్వరో వారికే ఓటు వేయండి. ఎవడైతే ధర్మానికి వ్యతిరేకమో వారికి వేటు వేయండి. అర్థమైందా? ఎవరికి ఓటు వేయాలో చెప్పాను, ఎవరికి వేటు వేయాలో చెప్పాను. కులమే ముఖ్యం. జై శ్రీరామ్. కుల కులమే ముఖ్యమనే కుష్టు మనుషులకి ఓటు వేయకండి. పార్టీయే ముఖ్యం అనుకునే పక్షపాతం కలిగినటువంటి పక్షవాత రోగులకి ఓటు వేయకండి. ధర్మమే ముఖ్యం అనుకునేటువంటి ధార్మికులకే ఓటు వేయండి. మీరు కూడా ధార్మికులుగా మారండి. గుంటూరులో, గుంటూరు టూ టౌన్లో గత ముప్పై ఏళ్ళుగా ఒక్క హిందువు కూడా ఎమ్మెల్యేగా లేడు. ఎందుకని? ముప్పై శాతం ముస్లిమ్స్ అక్కడ పెరిగిపోయారు కాబట్టి. ఇప్పుడు అక్కడ పన్నెండు మంది పోటీ చేస్తుంటే అందులో పదకొండు మంది పది మంది ముస్లింలు, ఒక్కరు Christian అక్కడ పోటీ చేసి ఎమ్మెల్యే అభ్యర్థులు.
Eight three nine five nine zero one four six seven.
ఒక్క ఆయన ఎవరో నవయుగ అనే పార్టీ తరఫున హిందూగా పోటీ చేస్తున్నారు, ఒక హిందూ పోటీ చేస్తున్నారు.
अच्छा, गाड़ी नंबर बी टी यूपी बी टी जीरो सात सौ सत्तानवे।
ఆయన కూడా ఇంటింటికి వెళ్ళి ఓట్లు అడిగే పరిస్థితి లేనివాడు.
हाँ, बी टी, हाँ,
మనం ఇలా నిద్రపోతే వాళ్ళే ఎమ్మెల్యేలు అవుతారు, తర్వాత వాళ్ళే ముఖ్యమంత్రులు అవుతారు, తర్వాత నీ గుళ్ళు నీ చేతే బదలు కొట్టిస్తారు.
बी टी जीरो सात सौ सत्तानवे, सात सौ सत्तानवे नाइन सेवन।
కాబట్టి ఎవరైనా అన్ని మతాలు సమానమైన దరిద్రులు ఉంటే, ఏమని చెప్పాను, అన్ని మతాలు సమానమైన దరిద్రులు ఉంటే దగ్గరలో ఏదైనా పాడుబడిన బావిలో పడి చచ్చిపోండి.
हाँ,
ఎందుకంటే మంచి నీళ్ళ బావిలో చస్తే జనాలకు ఇబ్బంది కాబట్టి. అది కూడా మెడకి ఏదన్నా ఒక ఇసుక బస్తా కట్టు చచ్చిపోండి, మీరు భూమికి భారం కాబట్టి.
बहुत हो जाते, बहुत ऑटो है सर।
ఓకే, లేదు నాతో సారీ చెప్పిస్తాను అని మీకు ఏదన్నా నమ్మకం ఉంటే, if you are not నీచ్ కమీన్ కుత్తేస్, ఓకే, మీ నెంబర్ ఏమండి, లేకపోతే నా నెంబర్ అడగండి నానా.
ऑटो में इतना ऑटो है।
అన్ని మతాలు ఓకే అని అదో సోది మాత్రం చెప్పకండి.
जो है अधिकारी लोग तो, तो बहुत सही है, सही नहीं, वो सीधा सीधा एकदम भगवान है, भगवान देवता।
విగ్రహారాధన వ్యతిరేకించే ప్రతి లత్కోరు మతము సనాతన ధర్మానికి వ్యతిరేకమే. వాడు మాకెప్పటికీ బయ్యా కాలేడు.
और कुछ तो बता दें तो इतना हरामी एक कितने का गुणा कर लो।
వాడిని బయ్యా అన్నాడో మీ నోట్లో బాగుండదు. జై శ్రీరామ్. చూడండి ఒకసారి అయోధ్య ఎంత బాగుంది.
गाड़ी वाले बैठ जाएंगे, उसके बाद गाली देंगे, बोलेंगे, साले ये करेंगे, चलान करेंगे, दुनिया भर बता।
Thank you very much. జై శ్రీరామ్.